ఆడ వరకే ఉంటుంది, అది పోతుందో లేదో. మళ్ళా ధ్యానం అనేది ఆ ఇంట్లో చేస్తే మాత్రము ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క దోషము బయట వెళ్ళిపోతుంది. అందుకు మనం ఇంటింట్లో ధ్యానం అని పెట్టుకుంటున్నాము. ఈరోజు మనకు మేడం గారు వచ్చారు. మేడం గారి యొక్క దివ్యమైన సందేశాన్ని తీసుకున్నాక యథాప్రకారం మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుంటాం.
ఓం నమో వెంకటేశాయ.
సార్ రీ సౌండ్ వస్తుంది సార్.
ఆకర్షించి అందరినీ అనుగ్రహించి దీవించి పంపిస్తున్నాడు. అసలు మానవ జన్మ అనేదే విశిష్టమైనది. అనేక జన్మరాశులు వచ్చినప్పుడు మానవ జన్మ మనము ఆలోచిస్తున్నామో లేదో కానీ ఈ యొక్క పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచభూతాలతోటి శరీరం నిర్మింపబడింది. అగ్ని, వాయువు, భూమి, ఆకాశము, నీరు, అవి ఐదు మనలో ఉన్నాయి. అది లేకపోతే మన శరీరం లేనే లేదు. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మళ్ళీ అంత అంతరాత్మ, ఈ అన్నీ కూడా మనలో ఉండి మనల్ని నడిపిస్తూ ఉన్నాయి. అసలు ఈ శరీర నిర్మాణం ఇట్లుంది అనేటటువంటి ఆనందం మనలో ఎవరికైనా ఉందా? ఒక్క చిన్న అనారోగ్యం వస్తే డాక్టర్ల దగ్గరకు పోయి తిరగలేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నాము. కానీ కన్ను లేని వాళ్ళు, కాలు లేని వాళ్ళు, ఏ అవయవ లోపమున్నా వాళ్ళ మానసిక బలంతో ఎన్నో సాధిస్తున్నారండి. మనం చూస్తూనే ఉన్నాం. మనకు ఇంత శరీర నిర్మాణం ఇచ్చి, ఆలోచన జ్ఞానం ఇచ్చి, మానసికమైనటువంటి విజ్ఞానాన్ని పెంపొందించుకోమంటే ఈ మనస్సు పరిపరి విధాలా పరిగెత్తుతూ ఉంది. ఏదేదో ఆలో దాని స్వభావం అది. దాన్ని నిగ్రహించడానికే గురువులు మనకు నేర్పిన విద్య ధ్యానము. ఆ పరిగెత్తే మన స్వభావం అదండి. అది పరిగెత్తుతుంది, ఆలోచిస్తుంది. దాన్ని నిగ్రహించుకోండి. అనవసరమైన ఆలోచనల జోలికి పోవద్దు. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందు ఇందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం ఎవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానే అయిన వాడెవ్వడు, వానిన్ ఆత్మభువును నే సేవించు. పరమాత్మ యొక్క అంశే వానిన్ ఆత్మభవున్, ఆయన అంతటా నిండి ఉన్న నాలో ఉన్నాడు.
పరమాత్మ యొక్క అంశే ఈ ఆత్మ. నువ్వు వేరు అని ఎందుకు అనుకుంటున్నావు? ఆ పరమాత్మ యొక్క అంశే జీవాత్మ. మనం వేరని ఎందుకు అనుకుంటాము? ఆయన అంశ అయినప్పుడు మనం ఎట్లుండాలి? దైవ గుణాలు కలిగి ఉండాలి. ఆ దేవుడు అందరినీ బిడ్డల్లాగా చూస్తున్నాడు. మనం ఎందుకైతే వేరే భావంతో ఇతరులను చూస్తున్నాము అనేది ముందు ప్రశ్న వేసుకోవాలి. ఆ దైవము అందరినీ బిడ్డలే అన్నాడు కదా, ఆయన యొక్క అంశే కదా మనము. మరి అంశ అయినప్పుడు మనం వాళ్ళల్లో వేరు అనేది ఎందుకు చూస్తున్నాము? అక్కర్లేదు. ప్రేమ, సేవ, స్నేహం వీటిల్ని పెంపొందించుకోవాలి. మనకు గురువులు, అందుకే గురువులు కావాలి. ఇప్పుడు పిల్లల్ని విద్యాభ్యాసానికి మాత్రం పాఠశాలకి గురువుల దగ్గరికి పంపిస్తున్నాం, అవునా? అది మనకు బాగా నాలెడ్జ్ని డెవలప్ చేస్తుంది. ఇప్పుడు ఎల్కేజీ, యూకేజీ దానికి తగినటువంటి సిలబస్ పెట్టి చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళని విద్యాభ్యాసానికి పంపించేది బ్రతుకు తెరువు కోసం. కానీ వాళ్ళకి చిన్నప్పటి నుంచే భగవద్గీత ఎందుకు చెప్పాడు పరమాత్మ ఆ సమయంలో? అర్జునుడి కోసం కాదు, నేను వీక్ అయిపోయినానయ్యా, నేను ఈ బాణాలు వదిలేస్తాను, వీళ్ళందరూ నా వాళ్ళు, అంతకుముందు కూడా నీ వాళ్ళని తెలుసు కదా. కానీ ఎన్ని సందర్భాల్లో ఐదూళ్ళు ఇమ్మన్నారు, అదే శ్రీకృష్ణుడు పోయి సంధి చేసినాడు. ఎన్ని చేసినా అహం అనేది తగ్గదు. ఆ అహం మనలో ఉంటే మనం కూడా అలాగే ఉంటాం. అహాన్ని తొలగించుకోవడానికే గురుబోధ. ఆ గురువులు సాధన చేసి వాళ్ళ కోసం వాళ్ళు జీవించాల, మనందరి కోసం వాళ్ళు జన్మెత్తారు. సాధన చేసి ఆ సాధన చేసినటువంటి అనేక విషయాలను మనకు అందిస్తున్నారు. మనం అందుకోగలుగుతున్నామా? లేదు. గురుభావన్ను వాళ్ళు ఎందుకు వచ్చారు, ఏం చెప్తున్నారు, మనం ఏది ఆచరణీయంగా పెట్టుకోవాలి, ఆయా గృహస్థులకు తగినట్టు బాధ్యతలు ఇచ్చాడయ్యా. సంపన్నులు కావచ్చు, మధ్యవర్తులు. నాకైతే ఇంజనీరు ప్లాన్ వేస్తాడు, బాగానే ఉంది, ఆయనకు ఆ నాలెడ్జ్ ఉంది. కానీ ఆ తట్టలు మోసేది ఏంది, సిమెంట్ మోసేది ఏంది, రాళ్ళు మోసేది ఏంది, వాళ్ళు కట్టకపోతే ఆ నిర్మాణాలు వస్తాయా? ఇంజనీర్ ప్లాన్ వరకు గీసేశాడయ్యా కాగితంలో, మరి వాళ్ళు కట్టకపోతే అది ఎట్లా అవుతుంది? ఆన్లైన్లో రోడ్లేంది?
ఏమి మళ్ళీ మనకు నదులకు ఆనకట్టలేంది, అవి చిన్న పనులా? కాబట్టి వాళ్ళని ఎలా చూడాలి మనము? మనం వాళ్ళని ప్రేమతో చూడాలి. అంటే ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తాం కాదనము, ప్రేమతో చూడాలి. అటువంటి వాళ్ళను డబ్బిస్తే పనిచేస్తున్నారన్న భావన ఉండకూడదు. ఇంకైతే అనిపిస్తూ ఉంది, ఈ చాగంటి వాళ్ళు అందరూ ఎంతోమంది ఉపన్యాసాలు చెప్తున్నారు, భారత భాగవత భగవద్గీత అన్నీ. కానీ పీఠాధిపతులు కానీ పండితులు కానీ, ఇప్పుడు మా సారు ఉంటే వేదాలు పురాణాలు భారత భాగవత రామాయణాలు ముప్పై మంది పండితులను పెట్టి చేశారు. ఆయనకు వాటితో సరిపోయింది. ఇంకా సిలబస్లో మార్పు రావాలి. ఇప్పుడు అనుకుంటున్నారు ఎల్కేజీ నుంచి వాళ్లకు ఏ ఏ క్లాసులకు ఏ సిలబస్ పెట్టాలి. నీకు నాలెడ్జ్ అంటే బ్రతుకు తెలుగు నాలెడ్జి, పుస్తక నాలెడ్జ్ కాదు. ఆ మానసికమైన ఆ జీవన విధానంలో మనం నడుచుకోవలసింది ఎలా ఉండాలి అనేది కనుక నేర్పిస్తే మనలో ఉండే సెల్ పవర్ మొత్తం స్ట్రెంగ్త్గా పెరుగుతుంది. అంత ఇచ్చాడు దేవుడు మనకి. ఎంత సెల్ పవర్ ఇచ్చాడండి. ఇప్పుడు ఎవరైతే సైంటిస్టులు కొత్తగా కనుగొంటున్నారో అవన్నీ వేదాలు ఉపనిషత్తుల నుంచి వచ్చినటువే. వేదాలు ఉపనిషత్తుల నుంచి. వ్యాసుడు అందుకని పుట్టాడండి. వ్యాసుడే లేకపోతే ఆ సంస్కృతంలో భారతము, ఈ వేదాలు ఉపనిషత్తులు అన్నీ వచ్చేవా? ఇంత చేసినా కానీ ఆయనకు మనశ్శాంతి కలగలేదంట. ఎందుకు ఇంత అశాంతి ఉంది ఆయనకు అర్థం కాలే. ఒరే నాయన, నువ్వు పెద్ద పెద్ద వేదాలు ఉపనిషత్తులు భారత కథలు అన్నీ రాసావు, భారతం పంచమ వేదమే ఎలా జీవించాలి, అన్నదమ్ములు తగువులేంది, అసలు ఈ తగువులతో ఏం లాభము, ఇన్ని రాసావు. కానీ భగవంతుని యొక్క లక్షణాలు ఏమిటి, భక్తుల్ని ఆయన ఎట్లా ఉద్ధరిస్తాడు అనేది భాగవతంలో ఉంది. భాగవతం తెనిగించావంటే అది నీకోసం, నీ మనసుకు అశాంతి అదే. భాగవతం రావాలి కాబట్టి, భాగవత కథలు రావాలి కాబట్టి, అది నీకు నీ చేత చేయబడాలి కాబట్టి. అది అయిపోయిన తర్వాత వాల్మీకి రామాయణం, రాముడు సీత లక్ష్మణుడు. లక్ష్మణుడు ఆ రోజు అడవులకు పోతుంటే కూడా వెళ్ళిపోయినాడండి. ఊర్మిళాదేవి మెలకువ లేకుండా నిద్రపోయింది. అలాంటి తమ్ముళ్ళు ఎక్కడైనా ఉంటారా?
ఆమె రావణాసురుడు తీసుకొని పోతుంటే ఆమె యొక్క ఒంటి మీద నగలున్నాయి వేసిందంట. అప్పట్లో వీటిల్లో వేయి అంటే ఖాళీ అందిలు మాత్రమే నాకు తెలుసున్నాడంట లక్ష్మణుడు. నేను కాళ్ళు చూసినానే కానీ మిగతావి నాకు తెలియదు అన్నాడు. కాబట్టి అమ్మ యొక్క గొప్పతనాన్ని, అక్క చెల్లెళ్ళ యొక్క ప్రేమను పంచుతూ సంసారాలు అనేటివి అలా ఉండాలి. ఇప్పుడున్న నాగరికతను తొలగించాలి. నాగరికతను తొలగించి పిల్లల్లో విద్యాభ్యాసంలో వాళ్ళకి సంస్కారము. ఇంతకుముందు ఉమ్మడి కుటుంబాలు ఏం ఆనందంగా ఉండేవాళ్ళండి. ఇప్పుడు లక్షలు కోట్లు సంపాదించినా ఇద్దరే, పిల్లల్ని బాగా చదివించి ఎక్కడికో పంపించేశారు. వీళ్ళకేం తోచట్లే. పెద్ద చిన్న కలిసి మెలిసి కుటుంబాలు అలాగే ఉండాలి, స్నేహితులు అలాగే ఉండాలి, బంధువులు అలాగే ఉండాలి. ఆనందం అంటే ఏందో అర్థం చేసుకోవాలి. మనలో ఉన్నటువంటి ద్వేషాలను రోషాలను రెండింటినీ పక్కన పెట్టాలి. రోషము వద్దు, ద్వేషము వద్దు. ప్రేమ, స్నేహం, సేవ ఈ మూడింటిని పెంచుకుంటూ తల్లి అంటే ఏమిటో, తల్లి మీద రాయడానికి ఏ కవికి కవిత్వం రాదు, అంత ఉన్నతమైంది. ఎంత రాసినా తక్కువే. తండ్రి యొక్క బాధ్యత కూడా చిన్నది కాదు. ప్రేమతోటి బిడ్డల్ని పెంచి పెద్ద చేసి, ఆమె ఇంట్లో చేసుకుంటే ఆయన బయట చేసి, ఆ తల్లిదండ్రుల ప్రేమకు మించిన సంపద లేదు. తల్లిదండ్రుల ప్రేమకు మించిన సంపద లేదు. బంధువులంటే ఏంది, స్నేహితులంటే ఏంది, ఒకరికొకరు సహాయపడ్డానికే మనకు అంతో ఇంతో సంపద ఇచ్చినాడు దేవుడు. ఎత్తిన ఎత్తున పెట్టుకొని పోవడానికి కాదు. ఎంతోమందిని చూస్తున్నాము, నెత్తిన పెట్టుకోపోయే వాళ్ళు ఎవరు కనపడటం. పోయే రోజు రెండు చేతులు చాపేసి నలుగురు మోస్తే పోతున్నారు. కాబట్టి ఇంకా అనుకుంటున్నాము, సిలబస్సులో కూడా పండితులు కూడా చెప్తున్నారు, ఇంక ఇప్పుడు సిలబస్లో మార్పు రావాలి. ఏ తరగతికి తగినట్టు వాళ్ళు అర్థం చేసుకునేటట్టు ఆచరించేటట్టు ఒకటి రెండు పాఠాలు ఇవి పెట్టాలి. పెడితే కానీ పిల్లలు చిన్నప్పటి నుంచి ఆ సంస్కారంతో పైకొచ్చి భరతమాత, భారతదేశం, భూమాత, తల్లి ప్రేమను కురిపించేటట్టు భరతమాత, భూమాత, స్త్రీకి ఆ ఔన్నత్యమైనటువంటి గుణాలను భగవంతుడు ప్రసాదించాడు. గృహస్థ ధర్మంలో తల్లిదండ్రులను అనుసరించి భర్తను సహకరించి చేయబట్టే సంసారాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇంకసలు ఈరోజు అందరి పిల్లలు అమ్మ అమ్మ మేడం మేడం అంటే వాళ్ళకి ఆ పాఠమే కాకుండా ఇంకా ఎన్నో ప్రేమతో కూడిన విషయాల దగ్గర మన బిడ్డలే బిడ్డలు కదా, వాళ్ళందరూ బిడ్డల్లాగా ఉండారండి. వాళ్ళ బిడ్డలకు కూడా పెళ్ళిళ్ళు చేశారు. అటువంటి ఔన్నత్యమైనటువంటి మనస్సును, ప్రేమను గురువు గురువు చిన్నవాడు కాదు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. త్రిమూర్తుల యొక్క స్వరూపమే గురువు. తల్లి తండ్రి తర్వాత గురువే చెప్పాడు, తర్వాత దైవం చెప్పాడు. ఎందుకంటే జ్ఞాన బీజం అప్పుడు ఆ బ్రహ్మ మనకు సృష్టిస్తున్నాడు, విష్ణు మనల్ని పాలిస్తున్నాడు, ఆ జ్ఞానాన్ని విస్తరింపజేసేవాడు మనలో గురువు. అందుకని విష్ణు అన్నాడు. గురు సాక్షాత్ పరబ్రహ్మ. శివుడు లయం చేస్తున్నాడు ఏంది ఈ శరీరాన్ని, కానీ ఆయన ఏం చేస్తున్నాడు? మనలో జ్ఞానాన్ని లయం చేస్తున్నాడు. శరీరం అన్నా పోతుంది కానీ జ్ఞానం మనలో నిండింపజేస్తున్నాడు. ఎవరు? గురువు. గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఆ పరమాత్మ యొక్క అంశే నీవు అని తెలియజేస్తున్నాడు. రే నువ్వు వేరు కాదు నాయన, పరమాత్మ యొక్క అంశే. ఇప్పుడు కొండను కొట్టినాము, ఒక చిన్న అణువైనా కొండలేదైనా సముద్రపు నీళ్లుండాయి, ఒక్క బుట్టైనా సముద్రంలోనేదా? ఆ ఉదాహరణ చూస్తే మనం ఆయన అంశే అనే అర్థమవుతా ఉందా లేదా? మరి ఆయన కంటే వేరని ఎందుకు అనుకుంటున్నాం? మరి దైవగుణాలను పెంపొందించుకొని ఈ ధ్యాన మార్గంలో పోయి ఆ ధ్యానము పరిగెత్తే మనసును నిలిపేసి మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఈరోజు మీ అందరినీ కలవడం కూడా చాలా ఆనందం. ఈ గురువులు చెప్పిన రెండు మాటలు. అందరికీ గురువుల ఆశీర్వాదాలు.
మాట్లాడు, అందరి దగ్గర మాట్లాడు.
అందరికీ ఆత్మ ప్రణామాలు.
ఏ పని చేయాలా? ఆన్ చేయలేదా? ఆల్రెడీ ఉందా?